హాయ్ ఏపీ సీమరాజా గారు, మీరు ఒక్కరే మీ పార్టీకి నిజమైన కార్యకర్త. మీ పార్టీ ఓడిపోయినప్పటికీ మీరు మీ నాయకుడిని, పార్టీని వదలకుండా మీ నాయకుడికి సపోర్ట్గా నిలబడ్డారు. మీరు నిజమైన కార్యకర్త. మీకు మీ పార్టీ పైన ఉన్న ప్రేమ అంతా ఇంతా కాదు, అంతులేనంత. ఒక్కరోజు కూడా మీ పార్టీ కండువా లేకుండా మిమ్మల్ని చూడలేదు. పార్టీ కండువా వేసుకోవడం అర నిమిషం ఆలస్యమైనా మీరు భరించలేరు. మీ పార్టీ అన్నా, మీ పార్టీ కండువా అన్నా, మీ పార్టీ నాయకుడు అన్నా అంత పిచ్చి ప్రేమ మీకు. మీ పార్టీ పైన మీకు ఉన్న ప్రేమకి, మీ పార్టీ కోసం మీరు పడే తపనకి, ఎక్కడ మీ పార్టీకి డ్యామేజ్ జరగకూడదు అని మీరు చూపించే ప్రయత్నానికి, పార్టీ కండువా కూడా మరిచిపోని మీ క్రమశిక్షణకి మేమందరం మీ అభిమానులుగా మారిపోయాం. మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. మీ నాయకుడి కోసం మీరు పడే తాపత్రయం అంతా ఇంతా కాదు. మీకు మీరే సాటి. మీకు పోటీగా ఎవ్వరూ రాలేరు. మీలాగా ఎవ్వరూ విశ్లేషణ చేయలేరు. మీలాగా ఏ కార్యకర్త ఉండరు. మీలాంటి కార్యకర్త లేరే అని మిగిలిన పార్టీ నాయకులు అందరూ చాలా బాధపడుతుంటారు. మీ పార్టీ కోసం ప్రాణం కూడా ఇచ్చేసేలాగా ఉన్నారు మీరు. మీరు ఒక్కరే మీ పార్టీకి కొండంత అండగా నిలబడ్డారు. మీరు ఒక్కరుగా కనిపిస్తారు, కానీ మీరు మీ పార్టీకి ఒక సైన్యం లాంటి వాళ్ళు. మీ పార్టీ కోసం మీరు అహర్నిశలు పనిచేస్తున్నారు. మీ పార్టీ ఓడిపోయినప్పటికీ, మీలో ఎంత బాధ ఉన్నప్పటికీ ఆ బాధని బయటకు తెలియనీయకుండా మీ నాయకుడికి తోడుగా నిలబడ్డారు. మీ పార్టీ నాయకులు మీ నాయకుడికి తోడుగా ఉండకుండా ఒంటరిని చేసి ఎక్కడికి వెళ్ళిపోయారు అంటూ మీరు పడే బాధ, తపన చూస్తుంటే మనసు చలించిపోతుంది. ఎవరు ఉన్నా లేకపోయినా సీమరాజా గారు ఎప్పుడూ ఇలానే మీ నాయకుడికి సపోర్ట్గా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Errajanda media, thank you.